జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సోమవారం నుండి ఒక వారం రోజుల పాటు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం సింహరాశి వారికి ఏ గ్రహాలు అవసరమో ఆ గ్రహాలన్నీ చక్కగా అద్భుతంగా యోగిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలానికి గాను ఇవన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి అని ఘంటాపదంగా చెప్పవచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి బుధుడి యొక్క బలం కూడా పెరుగుతోంది. ఇది నిజంగా మీకు ఒక గుడ్ న్యూస్ లాంటిదే అవుతుంది. ఈ కాలం చక్కటి యోగదాయకమైన సమయం అవుతుంది. సింహరాశి వారికి ఈ వారం గట్స్ బాగా పెరుగుతాయి. ఎక్కడలేని ధైర్యం వస్తుంది. కొన్ని కొన్ని అంశాల్లో ఎదురులేని మనిషిగా నిలబడతారు. మిమ్మల్ని దాటి వెళ్ళడం అనేది ఎదుటివారికి కష్టసాధ్యమే అవుతుంది. పొరపాటున శనిమాలి ఎవరైనా మిమ్మల్ని ఒక మాట అన్నారు అనుకోండి, మీరు మాత్రం అస్సలు ఊరుకోరు. ఒక మాటకు పది మాటలు మాట్లాడుతారు. చెంప పగిలిపోయే విధంగా సమాధానం చెబుతారు. ఆరోగ్యపరంగా మంచి అనుకూలతలు ఉన్నాయి. ఎవరికైనా సరే ఆపరేషన్లు జరిగి ఉన్నా లేదా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా అలాంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడే ఆస్కారం ఉంటుంది. నీరసం పటాపంచలవుతుంది. ఫిర్యాదులు చేస్తారు. కోర్టు కేసులకు సంబంధించిన సమస్యల నుండి ఊరట లభిస్తుంది. పోలీస్ కేసుల వ్యవహారంలో మీదే పైచేయే ఛాన్స్ కూడా ఉంది. శత్రువులను కనిపెట్టి వారి తాట తీసే వరకు నిద్రపోరు. రహస్య శత్రువుల యొక్క అంచనాలను ఛేదించడంలో విజయవంతులు కూడా అవుతారు. ఆర్థికపరమైన స్థితిగతులన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అందివస్తుంది. నిజానికి ఇంట్లో వాళ్ళ పోరు పడలేక పార్ట్ టైం జాబ్ అన్నా చేయాలి అనుకుంటారు. బాధ్యతలను నెరవేర్చుకోవడానికి మీరు వేసుకునే ప్రణాళికలు అన్నీ లక్షణంగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క మెప్పు లభించే అవకాశం ఉంది. వేళకు చక్కటి నిద్రాహారాలు కలిగి ఉంటారు. వివిధ రకాల వృత్తుల్లో ఉండేవారికి అలాగే వ్యాపారస్తులకు అందరికీ కూడా కాలం సాఫీగా సాగిపోతుంది. కావాలనే కొంతమందిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. తక్కువగా మాట్లాడుతారు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. బంధుత్వాలు బాంధవ్యాలు తిండి పెట్టవు. డబ్బే ప్రధానం అన్న ఆలోచనలు కూడా మీలో మొదలవుతాయి. మొత్తం మీద సింహరాశి వారికి చాలా వరకు బ్రహ్మాండంగానే కొనసాగుతుంది. ఈ వారంలో సింహరాశి వారికి మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం మరియు శనివారాలు చక్కగా కలిసి వస్తాయి. ప్రతిరోజు దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణం చేయండి.
ఈ రోజున ఎంతో విశేషమైన మతత్రయ ఏకాదశి మరియు సోమవారం రెండూ కలిసి వచ్చాయి. ఇలాంటి శుభగడియలు వచ్చినప్పుడు మనమంతా హరిహరులను పూజించాలి. ఈ రోజున ఉదయం వేళ మీ యథాశక్తి కొలది మహావిష్ణువు ఆరాధన చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేయండి. ఈ రోజున మాఘస్నానం ఆచరించి మహావిష్ణువు యొక్క ఆరాధన చేసిన వారికి పుణ్యం ప్రాప్తిస్తుంది. అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలను మూటగట్టుకుంటారు. అలాగే ఈ సోమవారం రోజు సాయంత్రం శివారాధన చేయాలి. చెరుకు రసంతో కానీ ద్రాక్ష రసంతో కానీ మహాశివుడికి అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత మరియు సంతృప్తి కలుగుతాయి. ఈ రోజున మనమంతా ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.